హలో అండి, ఇప్పుడైతే నేను హ్యాంగర్స్ చూపిస్తున్నానండి. అటు 3 అంగుళాలు ఇటు 3 అంగుళాలు తీసుకోవాలి. ఎందుకంటే క్రాస్గా ఇలా మడతేస్తే సమానంగా వచ్చింది. ఎటు మడతేసినా సమానంగా వచ్చింది. అలా మడత పెట్టుకొని ఒక్కోదానికి 3 అనమాట. అలా మడత పెట్టుకొని మూలాటంగా మడత పెట్టుకుంటే ఎటు మడత పెట్టినా సమానంగానే వస్తుంది. అంటే అటు 3 అంగుళాలు ఇటు 3 అంగుళాలు తీసుకున్నాను. ఒకదానికి 3 వచ్చినాయి నాకు బ్లౌజ్ కుట్టంగా. ఎన్నైనా పెట్టుకోవచ్చండి మన ఓపిక, అవి క్లాత్ని బట్టి. నాకైతే 3 3 కాడికి వచ్చినాయి. ఎగుడు దిగుడు ఉన్నాయన్నీ కరెక్ట్గా కుట్టేసుకొని క్రాస్లు ఏమైనా ఉన్నాయి తీసేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని బయట థ్రెడ్ తీసుకున్నానండి నేను. అటు మూల ఇటు మూల మడత పెట్టి ఒక కుట్టేసేసుకోండి ఫస్టే. మనం కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉండిద్ది మనం. అది అట్లా ఈ విధంగా అయితే కుట్టుకోండి. 3 అటు మూల ఇటు మూల రెండు ఒకసారి దగ్గరగా ఒక పక్క ఒకదానమ్మట ఒకటి అంతే. ఈ విధంగా మడుచుకోండి చక్కగా. ఒక్కోదానికి 3 అండి. నేను బయట థ్రెడ్ తీసుకున్నాను. నాకైతే థ్రెడ్ కుట్టడానికి అయితే ముక్క మిగలలేదు. ఇంకా నేను అటు ఇవి జారిపోతాయి, ముళ్ళు కుచ్చులు అవి ఊడిపోతాయి అని చెప్పి అటు చివర ఇటు చివర ముళ్ళు అయితే వేసుకున్నాను. ఇది ఈ విధంగా కుట్టుకోండి. ఎలా వచ్చింది చూడు, చక్కగా వచ్చింది. ఇప్పుడు రెండోది చూడండి, సేమ్ మనకి ఎంత పొడవైతే వస్తుందో క్లాత్ అంత పొడవు వదిలేసుకుని ఈ విధంగా మడుచుకోండి అంతే. మడుచుకొని వదులుకొని కుట్టుకోండి. మళ్ళీ దానికి గ్యాప్ ఇచ్చి సేమ్ అదే లెవెల్లో అన్నది వస్తుంది. మనం కిందకి జరుపుకుంటాం దాన్ని. రెండు ఇటు పక్కకు మడతల పొర అయితే కలిపేసి కుట్టేసుకోండి. మధ్యలో పెట్టి థ్రెడ్ కలిపి కుట్టేసుకున్నాం అనుకోండి, ఇది ఈ విధంగా అయితే వస్తుంది. అది మళ్ళీ మూడోది కూడా సేమ్ చూడండి, నేను పెట్టిన విధంగా పెట్టండి. కొంచెం గ్యాప్ అయితే మనం కిందకి లాగితే ఎంత ఎడ వస్తుంది, ముక్క అయితే ఎంత పొడవు ఉందో అంత గ్యాప్ వదిలేసి పెట్టుకోండి. మధ్యలో పెట్టుకొని ఈ విధంగా మడుచుకున్నారనుకోండి, తిరగేస్తే సేమ్ అలానే వస్తుంది. ఇవైతే చాలా మోడల్ అయితే చాలా బాగుంటాయండి.
సేమ్ రెండోది కూడా సేమ్ అలాగే. కానీ బయట తెచ్చిన థ్రెడ్కి అయితే కింద పైన మూడేసుకోండి, అవి జారిపోయే అవకాశాలు ఉంటాయి. సిల్క్గా ఉండిద్ది కదా థ్రెడ్, జారిపోతుంది. మన ఛానల్ ఫాలో అవుతుంది ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. 1000 మంది పైగా సబ్స్క్రైబ్స్ అయ్యారు. మీ సపోర్ట్ వల్లే నేను ఇంకా వీడియోస్ చేస్తున్నాను. ఇంకా ఇంకా గట్టిగా చెప్పడానికి, వివరంగా చెప్పడానికి అయితే ట్రై చేస్తానండి. ఇప్పుడే కొంచెం బిడిం పోయింది. Thanks అండి అందరికీ, ఫాలో అవుతుంది ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఇది మూడు కలిపి కుట్టేసుకున్నాను. క్రాసులు ఉంటే కట్ చేసేసుకోండి. 3 అంగుళాలు 3 అంగుళాలు సరిపోయిద్దండి. 2 అంగుళాలు పెట్టుకుంటే మరీ చిన్నగా వస్తాయి, అదొక్కటి చూసుకొని పెట్టుకోండి. 3 అంగుళాలు అయితే సరిపోతాయి. మీడియం సైజు వస్తాయి, మరీ పెద్దవి రావు, మరీ చిన్నవి రావు, మీడియంగా వస్తాయి, సరిపోతాయి. చూడండి ఇప్పుడు ఎలా మడిచి కుట్టేస్తున్నాను. అటు మూల ఇటు మూల కలుపుకొని దగ్గరికి ఒకదాని పక్కన ఒకటి పెట్టుకొని కుట్టేసుకోండి. సేమ్ మూడోది కూడా. ఇది షార్ట్ వీడియో పెట్టాను, చెక్ చేసుకోండి. లాంగ్ వీడియోలో కొంచెం స్లోగా అర్థమైద్దని నేనైతే మళ్ళీ లాంగ్ వీడియో అయితే పెడుతున్నానండి. ఇది చూడండి, నేను ఫస్ట్ థ్రెడ్ ఎలా పెడుతున్నాను. రెండు కలిపి కుట్టిన చాట అదన్నది పెట్టాను, థ్రెడ్ అన్నది పెట్టాను. రెండు అటు పక్క నుంచి ఇటు పక్క నుంచి రెండు పొరలు కలిపేసి కుట్టాను. దాన్ని కిందకి లాగితే సేమ్ అలానే వస్తుంది ఇప్పుడు కుట్టిన దానికి లాగే. ఇది చూడండి బాగుంది చూడండి. ఇట్లా మనం ఎన్ని వరుసలైనా పెట్టుకోవచ్చు అండి, మనం మొక్క ఉండాలే కానీ ఎన్ని వరుసలైనా పెట్టుకోవచ్చు. అది మధ్యలో ఎంత గ్యాప్ ఉందో మన కిందకు జరిపితే మనకి ఎంత గ్యాప్ అయితే వస్తుందో అంత గ్యాప్ అన్నది వదులుకొని పైకి పెట్టుకొని కుట్టుకోండి. మనకు మొక్క పొడవు వచ్చిద్ది తెలిసిద్ది కదా, ఆ పొడవు అన్నది మనకి ఎంత గ్యాప్ ఉందో కరెక్ట్గా వెళ్ళి దానికి ఆనుకుంటే చాలు. ఒకదాని అమ్మట ఒకటి వరుసనే వస్తాయి అప్పుడు. అది చూడండి ఎంత చక్కగా వచ్చింది. సేమ్ మూడోది కూడా సేమ్ అలానే పెట్టాను. మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అయినాయండి హ్యాంగర్స్ అయితే పూర్తయినాయి. అదిగో బ్లౌజ్ అయితే ఇదేనండి, మంగళగిరి కాటను. మూడు రెడీ అయినాయి చూడు. దీనికి ఓకే వెనకమాలలు పెట్టాలి ఇప్పుడు పంజర నెక్కు జాకెట్కి.